వసంతంలా వచ్చి పోవాయిలా నిరీక్షించే కంటికే పాపలా. హలో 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 అండి. ఆ చెల్లి ఎప్పుడు కూడాను వసంతంలాగా వస్తుంది, వసంతంలాగా వెళ్ళిపోతుంది. ఎవరికి చెల్లి అంటే అక్కకో చెల్లెళ్ళకో కాదండి, అబ్బో అసలు మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి అంతటికీ చెల్లెలేనండి ఆవిడ. అప్పటి వరకు అంతకుముందు ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో చెల్లెలు అవుదాం అనుకున్నది, తాపత్రయపడింది, పాదయాత్రలు చేసింది, అందరి మీద ఎగిరెగిరి పడింది, అక్కడ ఏమీ కుదరలేదు. చాలామంది ఎందుకంటే ఆ పార్టీ ఏదో పెట్టింది, తనకేదో తనేదో తన సొంతగా మొత్తం చీఫ్ మినిస్టర్ అయిపోయే అయిపోయే లెవెల్లో పాపం ఆ తల్లిగారు కూడా బాగానే బాగానే చక్కగా సహకరించారు. ఆవిడ కూడాను మా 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 అమ్మాయిని ముఖ్యమంత్రిని చేయండి అన్నారు. పాపం అన్నీ జరిగిపోయినాయి. కానీ ముఖ్యమంత్రి జరగటం తప్ప అన్నీ జరిగిపోయినాయి, అది ఒక్కటి తప్ప. అయితేనండి పాపం ఆ కోరిక అట్లాగే మిగిలిపోయింది. కానీ ఏంటంటే కోరిక మనం కో మనం అవ్వలేదు కానీ మనం అవ్వకపోతే అవ్వకపోయాం కానీ అవతల వాళ్ళు అవ్వ అవ్వకూడదు అని ఒక ముఖేష్ పాట ఉంది చూడండి. తుమ్ అగర్ ముజ్కో న చాహో తో కోయి బాత్ నహీ, అదే అదేదో ఉంది కదా, తుమ్ కిసి ఔర్ కో చాహతే ముష్కిల్ ముష్కిల్ హోగి, తుమ్ కిసి ఔర్ కో చాహోగే తో ముష్కిల్ హోగి. అదండి సంగతి. అయితే నువ్వు నన్ను కోరుకోకపోయినా పర్వాలేదు కానీ ఎవరినో కోరుకుంటే కష్టం అవుతుంది అన్నట్టుగాను, నువ్వు నేను సీఎం అవ్వకపోయినా పర్వాలేదు కానీ నా తోడబుట్టిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అయ్యారు అంటే నాకు చాలా కష్టం అవుతుంది అన్నట్టు ఆ లెవెల్లో విర్రవీగిపోయి పాపం ఆ చెల్లెలు ఇంకొక చెల్లెళ్ళో అక్కనో తోట వేసుకుని తోడు చేసుకుని చట్టా పట్టాలేగి ఊరేగి మొత్తం ఎలక్షన్ టైంలో నానా యాగి ఆగం చేసిపోయితే అందరు కూడాను ఒక కించిత్ ఆశ్చర్యపోయారు. అరే చెల్లెలే చెప్తుంటే మరి ఆ మనిషి అతని గురించి మరి నిజమే కావాలేమోనని కొంతమంది అనుకున్నారు. కానీ కొంతమంది అనుకోవటం పాడు ఏం లేదు కానివ్వండి, కన్ఫ్యూజ్ మాత్రం చేసేసింది. దానికి మాత్రం ఆ చెల్లెలకి జోహార్లు, చాలా గొప్ప జోహార్లు అండి. కానీ ఏంటంటే అంబ అంబ గనక ఒక మన మన మహాభారతంలో అంబ క్యారెక్టర్ లాగా భీష్ముడి మీద ఎంత విపరీతమైన కక్ష కట్టిందో అంతకంటే ఎక్కువ కక్ష కక్ష కట్టింది ఈ చెల్లెలు. ఈ చెల్లెలు కక్ష కట్టింది. ఇప్పుడు ఏంటంటే తుమ్ ఏంటంటే వసంతంలా వచ్చిపో వసంతంలాగా వచ్చిపోతూ ఉంటుంది ఎవరో పిలుస్తుంటే వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు తిరుపతి లడ్డు విషయం ఒక ఫలితం వచ్చింది. సిట్టు అదేదో రిలీజ్ చేసింది రిపోర్టు, తిరుపతి లడ్డులో అలాంటివి ఏమీ కలవలేదు అది ఇదని. సరే, దాని గురించి మళ్ళీ మనం ఇంకొక వీడియో ఎప్పుడైనా చేసుకుందాం. నాకు బాగా మనసుగా ఉన్నప్పుడు పాలిటిక్స్ మాట్లాడుతూ ఉంటాను, లేకపోతే మాత్రం ఎందుకంటే నాకు నా మనసంతా ముక్కలైపోయిందండి. ఈ పాలిటిక్స్ నాకు బాగాలేవు, నాకు నచ్చటం లేదు కాబట్టి అవి మాట్లాడటం లేదు, వాటి మీద వీడియోలు చేయటం లేదు యాక్చువల్గా చెప్పాలంటే. అయితేనండి సరే, కానీ ఏంటంటే తిట్టే నోరు తిరిగే కాలు ఊరుకోదన్నట్టుగాను నేనేదో పాలిటిక్స్ ఎంఏ చేసి చచ్చాను కాబట్టి ఆ దురద ఏదో ఉంటుంది కాబట్టి కాస్త అప్పుడప్పుడు ఇట్లాంటివన్నీ కూడాను కడుపు రగిలిపోయినప్పుడు లేకపోతే కొంచెం కొంచెం బాగా ఇన్స్పైర్ అయినప్పుడు మాత్రము వీడియోలు చేస్తూ ఉంటాయి. ఇదిగో ఇప్పుడు ఈ చెల్లి చెల్లి నన్ను చెల్లికి చెల్లి నాకు చాలా పెద్ద ఇన్స్పిరేషన్ అండి, చాలా ఇన్స్పైర్ అయిపోయానండి ఆవిడతో. అందుకని ఏంటంటే పాపం చెల్లి మాటలు విన్నా నేను. అన్న ఏదో మళ్ళీ పాదయాత్ర చేస్తాను, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ దాటిన తర్వాత పాదయాత్ర చేస్తాను, ఒక ఒక ఒకటిన్నర సంవత్సరం అట్లా గడిచిపోతుంది అని అన అని అనకముందానే అనకుండానే ఏంటంటే ఆ ఒక్క మాటను పట్టుకుని వచ్చేసింది పాపం, గబగబా పరిగెత్తుకుంటూ వచ్చింది, ఎక్కడ వెళ్ళిపోతాడో అని. అందుకు ఇంకోటి ఏంటంటే డైవర్ట్ చేయాలి కదా, ఇప్పుడు లడ్డు లడ్డు ఫలితం వచ్చింది, లడ్డులో కల్తీ ఏం కలవలేదు అని అన్న అని వచ్చేసింది. కానీ ఏంటంటే అది యాగి జరిగిపోయిందంతా జరిగిపోయింది, ఆగం జరగాల్సిందంతా జరిగిపోయింది. కానీ ఏంటంటే ఇప్పుడు అయినా కానీ ఇంకా కాస్తో కూస్తో ఇంకా ఎవరికన్నా ఏదన్నా మంచి అభిప్రాయం ఉంటే అది కూడా నాశనం చేయాలని, ఎవరికి చేయాలని ఆయన ఏం చేయాలని ఏం ఉద్ధరించాలని పాదయాత్ర చేస్తావా, పాదయాత్ర ఏంటి నీకంటే నువ్వు నీకు అధికారం కోసమే కదా పాదయాత్ర, అధికారం ఇస్తే నువ్వేం చేశావు, నీకేం చేసావు, జలయజ్ఞం ఏమన్నా చేసావంటే జలయజ్ఞం చేయటానికి ఏమన్నా చేయి చేయి అందరూ అడ్డుపడ్డారు కదా తల్లి, అందరూ అడ్డుపడ్డారు, అనేక రకాల శక్తులు అనేక రకాలైన వ్యక్తులు అన్ని రక రకరకాలుగా రకరకాలుగా అక్కడ అతన్ని ఎక్కడ చేయనిచ్చారు? రెండు సంవత్సరాలు కరోనా వెళ్ళిపోయింది, కరోనాలో వెళ్ళిపోయింది, మిగిలిన మూడు సంవత్సరాలు చేయాల్సిందంతా చేసేసాడు. కానీ ఏంటంటే ఈ తల్లిగారు పాపం, అంటే తల్లిగారంటే ఈ చెల్లిగారు నేను అంటాం, ఈ చెల్లికి తల్లిని అంటలేదు, తల్లిగారు ఈ ఈవిడ గారు మాత్రం ఏంటంటే అసలు చాలా ఏంటి నేనేం మాట్లాడుతున్నాను, ఎట్లాగ మాట్లాడుతున్నాను అని కూడాను ఎవరు ఏమని అనుకుంటారు, ఎవరేమనుకుంటారు, నాదేం పోయిందే, తూ తూ నాకేం పర్వాలేదు అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఇట్లా వచ్చి మాట్లాడతారేమో బహుశాను. బహుశా ఏ ఏ ఇంట్లో ఎవ్వరు కూడాను ఇలాంటి చెల్లి ఒకళ్ళు కావాలి అని కోరుకునే అంత పరిస్థితి లేదండి. అయితే చచ్చిపోయిన ఆయన పెద్ద ఆయన ఎవడో ఆయన ఆయన చిట్లు ఆయన ఉన్నాడు, ఆయన ఎవరో చచ్చిపోయిన ఆయన ఆయన భాష చెప్పింది. బోడిగుండు చేశాడు ఆయన రిషికొండని అంటే, రిషికొండను బోడిగుండు చేసిన ఎన్టీ రామారావు టైంలో ఆ రిషికొండని, పైగా చాలా సంవత్సరాల క్రితం ఉన్న ఏంటిది వేల సంవత్సరాలుగా నిలబడ్డ రిషికొండని బోడిగుండు చేశాడంటే, బోడిగుండు ఈయన చేయలేదమ్మా తల్లి, ఎన్టీ రామారావు టైంలోనే అది మొత్తం అవి అవి బిల్డింగులు కడితే అవి శిథిలావస్థలో ఉంటే అవన్నీ తీసి చక్కగా మంచిగా నాలుగు వందల ముప్పై కోట్లు నాలుగు వందలు చాలా తక్కువ తక్కువ ఖర్చుతో బాగా వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్తో కట్టినవి అవి. అవే ఆయన తీసుకుపోలేదు కదా. ఇంకా ఇంకా ఏడవటం ఎందుకు? అది ఏంది, మంచి మంచి డిగ్నిటరీ డిగ్నిటరీస్ వచ్చిన వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఉండటానికి చక్కగా టూరిజం డెవలప్మెంట్ కోసం వాటి కోసం అవి ఎవరు వాడుకోకపోతే అతను మాత్రం ఏం చేస్తాడు? అతను చే అతని పేరు ఏంటో భార్య పేరు రాశాడు, భార్య కోసం కట్టారని కూడాను పాపం ఆ గురువు గారు చాలా రకంగా రా రాశాడు పాపం. ఆయన ఆయన బతికున్న రోజుల్లో చాలా రాశాడు, చాలా మొత్తుకున్నాడు. పైగా అంటే బోడిగుండు చేశాడు బోడిగుండు చేశాడు అని ఆయన భాషను ఆయన స్క్రిప్ట్నే పాపం ఈ చెల్లెలు కూడా పఠించింది పాపం, వల్లె వేసింది పాపం. చిలక పలుకులు భలే బాగా పలుకుతుందండి పాపం ఈ చెల్లెలు మాత్రం, ఉత్తమురాలు చాలా. అసలు నిజంగాను మనం కొలిచే ఆ దేవుడు ఒక కరుణామయుడు, ఒక గొప్ప గొప్ప తండ్రి ఒక అని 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 ఆ గో ఆ దేవుడిని మనము మనము ప్రార్థనలు చేసి కళ్ళు మూసుకుని ఇట్టా ప్రార్థనలు చేస్తాము ప్రార్థన చేస్తాము అంటే మరి ఆ నిజంగా ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఆ దేవుడు కూడా అనుకుంటాడేమో వీళ్ళందరూ ఎంత దొంగ ప్రార్థనలు చేస్తున్నారు, మానవత్వం లేకుండా ఎలా మాట్లాడగలు మాట్లాడగలుగుతున్నారు, అన్యాయాలు ఎలా మాట్లాడతారు, ఎలాగూ అబద్ధాలు ఎలా చెబుతారని ఆ దేవుడు కూడా బాధపడతాడేమో. కానీ బాధపడ్డా బాధపడిపోయినా ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా నువ్వు ఏమి తేడా, it doesn't make any difference for them అంట. ఎందుకు అంటే అదిగో అసలు ఎవరు దేవుడు భక్తి దేవుడు భక్తితో చేయరండి వ్యాపారం. దేవుణ్ణి పట్టుకుని వ్యాపారంగా చేస్తున్నప్పుడు మాత్రమే ఇట్లా అంది. ఎందుకంటే దేవుడు భక్తి ఉన్న వాళ్ళు ఎవరు కూడాను లడ్డు గురించి ఇంత ఇంత యాగి చేసి ఇంత చేసి చెయ్యరు ఎవరు కూడాను. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనకేమి మనకు ఊరికే పేరుకు దేవుడు దేవు, అందుకే నాలాంటి వాళ్ళకి దేవుడు అంటే అసహ్యం పుడుతుంది. దేవుడు ఇక్కడ ఉంటాడు అంతేగాని ఎక్కడో ఉండడు, ఎక్కడో ఉండడు. కాబట్టి ఏంటంటే కానీ ఇప్పుడు నమ్మకం ఉన్న వాళ్ళకి ఏదో ఆ తిరుపతి లడ్డు దేవుడు ప్రసాదం ఇవన్నీ ఉంటుంది. కానీ వాటి మీద కూడాను బాగా మట్టి పూశారు, బాగా చాలా దుమారం రేగిపోయింది దాని మీద, ఎంత దుమారం రేగిపోయింది. కానీ ఇప్పుడు దాని మీద రిజల్ట్స్ వచ్చింది కాబట్టి ఈ చెల్లి గబగబ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసిందండి పాపం. ఎంత కష్టపడిపోయిందో బిడ్డ పాపం, అసలు మరీ బాగు అసలు తహతహలాడిపోతూ వచ్చేసేసింది పాపం. ఎంత నిజంగాను ఎంత తల్లడిల్లిపోతున్నదో పాపం. ఎందుకంటే అతను చేసిన అరాచకాలకి పాపం అతంట మద్యం కూడాను చాలా మాఫియా చేసేట, మద్యంలో కూడా కల్తీ, మరి ఎంతమంది చచ్చిపోయారో మరి పాపం ఆవిడే చెప్పాలి. ఆ కల్తీ మద్యం తాగి ఎంతమంది చచ్చిపోయారో మరి ఏంటో తెలియదు పాపం. కానీ ఎంత బాధపడిపోతున్నదో పాపం పిల్ల, నిజంగా ఎంతో బాధపడిపోతున్నది. ఎందుకంటే పాపం ఆవిడకి అంత కష్టం వచ్చింది, అంత సానుభూతి జనాల మీద అంత ఇదిగా ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ భగవంతుడే పంపించేశాడేమో పాపం, ఆవిడ ఎవరినైతే నమ్ముతుందో ఆ దేవుడు పంపించేశాడేమో. కానీ ఆ దేవుడు పంపిస్తే ఆ దేవుడు ఇంత గొప్పవాడంటే ఇట్లాంటి వాళ్ళు ఎవరిని కూడాను ఉపేక్షించి ఊరుకునే భగవంతుడు కాదు. ఏ దేవం ఏ దేవుడు కూడాను అట్లా ఊరుకోడు. కానీ ఏంటంటే భగవంతుడి పేరుతో మనం నాటకాలు ఆడే వాళ్ళను చూసి మనం ఏం మాట్లాడలేమండి. కాబట్టి ఏంటంటే ఇది కాలమే నిర్ణయించాలి, కాలమే చెప్పాలి. ఇంత ఇంత అఘాయిత్యాలు, ఇంత అన్యాయాలు జరుగుతున్నప్పుడు కడుపంతా కూడాను రగిలిపోతూ ఉంటుంది. కడుపులో అంతాను కడుపులో దేవినట్టుగా అనిపిస్తుంది అనమాట, అసహ్యంగా అనిపిస్తుంది. అసలు ఫ్యామిలీస్లో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా మనుషులు? ఇంత కక్ష, ఇంత కార్పణ్యం, ఇంత కఠోరమైన ఇంత ద్వేషం మూటగట్టుకుని ఉంటారా అని మరి ఏంటో మరి తెలియదు. కాబట్టి ఏంటంటే ఆ తెలంగాణలో అంతమంది జనాలు కత్తిగట్టి పాపం ఈవిడి మీద పాపం అబ్బా మోసపోయిన వాళ్ళు అందరూ, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు, చాలా రకరకాలుగా బాధలు పడ్డవాళ్ళు, లక్షలు లక్షలు కోట్లు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు, ఆవిడ పెట్టిన పార్టీ పార్టీని నమ్ముకుని వాళ్ళకేమీ చెప్పకుండా గబుక్కున జంపు చేసేసింది పాపం, జంపు జిలానీలాగా పాపం. ఇవేమీ అడిగేవాళ్ళు అడిగినా ఎంత అడిగినా ఆవిడేం పట్టించుకోవట్లేదు, ఆవిడేమి పట్టించుకోదు. పైగా ఇళ్ళది ఇంటి దగ్గరికి వస్తే కనుక గెంటిపిస్తుంది. తన వాళ్ళు ఉన్నారు కదా అక్కడ ఎవరో సెక్యూరిటీ వాళ్ళు, వీళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి. కాబట్టి ఏంటంటే సాగిపోతున్నది సాగిపోతున్నది. కానీ ఏంటంటే ఇవన్నీ చూసి చూస్తూ చూస్తూనే ఈ ఈ పాలిటిక్స్ మనకొద్దు, ఈ పాలిటిక్స్ గురించి మాట్లాడటం అసహ్యం పుడుతున్నది, కంపరం పుడుతున్నది అని. ఎందుకంటే టు సమ్ ఎక్స్టెంట్ ఒక సమ్ ఒక ఎక్స్టెంట్ వరకు అసహ్యాలు జరుగుతుంటే పర్వాలేదు, కానీ జరుగుతున్నవన్నీ ఇట్లాంటి అసహ్యాలే అన్నప్పుడు కనిపించేవన్నీ కూడాను ఇంత ఇంత చండాలాలు, ఇంత నికృష్టాలు అయినప్పుడు చేయి మాట్లాడబుద్ధి కాదు. కానీ ఏంటంటే పాపం ఆ చెల్లెల్ని చూసి నాకు చాలా ఇన్స్పిరేషన్ వచ్చిందండి ఇవాళ మాత్రం. చాలా నేను పాపం ఆవిడ ఎంత బాధపడుతున్నదంటే జనాల కోసము, పైగా అలాంటి అలాంటి మనిషికి తోబుట్టు అయినందుకు ఎంతో చింతిస్తున్నదేమో పాపం, మరి నిజంగా తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికి గాను తుమ్ అగర్ నువ్వు నన్ను నన్ను తుమ్ అగర్ ముజ్కో న చాహో తో కోయి బాత్ నహి, నేను నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు కానీ నువ్వు ఎవరినన్నా ప్రేమిస్తే మాత్రము తుమ్ నువ్వు నువ్వు ఎవరినన్నా ప్రేమిస్తే మాత్రం నాకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పే ఆ పాటలాగా, ముఖేష్ పాడిన పాటలాగా లాగా నాకు సీఎం పదవి రాకపోయినా పాల పర్వాలేదు కానీ నీకు వచ్చింది వచ్చింది నువ్వు మంచి ప్రజల మనసును దోచుకున్నావు, నీకు ఎంతైతే నీ నీకు నీకు ని- నిన్ను ఇష్టపడే వాళ్ళు ఆ ఫార్టీ పర్సెంట్ మంది ఎవరైతే ఉన్నారో ఆ ఫార్టీ పర్సెంట్ ఇప్పుడు sixty percent sixty five percent దాకా అయింది. కాబట్టి ఏంటంటే ఇది ఇది కంటకంగా ఉంది. నువ్వు సీఎం అవ్వక అవ్వకపోయినా కానీ నీకు అంతకంటే ఇప్పుడు ఆ ఎక్కువగాను నీ మీద అభిమానం పెరిగింది. కాబట్టి ఏంటంటే ఆ అభిమానాన్ని లాగేసేయాలి కంప్లీట్గా. కాబట్టి ఎవరు ఎంత లాగినా ఆ అభిమానం పెరిగేదే కానీ నాలాంటి వాళ్ళే ఉన్నారు అక్కడ. హార్డ్ కోర్ అభిమానస్తులు ఉంటారు, అభిమానులు ఉన్నారు అక్కడ. కాబట్టి ఏంటంటే ఎందుకంటే ఎందుకంటే యాగీ చేసి ఇవన్నీ భూ సర్వేలు ఈ సర్వేలు అన్నీ ఆయన ఏదో దోచుకుంటారు గీచుకుంటాడు అని అన్నారు. కానీ ఇవాళ అది అదే ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. అది ఎవరిది ఎవరిదంటే సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ, అది ఆ సర్వేది, ల్యాండ్ సర్వేది. కాబట్టి ఏంటంటే అన్నీ మొత్తం ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఇవన్నీ చేసి చేసి అతన్ని యాగీ చేసి పెట్టారు. జనాలకి ఇప్పుడు అర్థమైపోయింది. ఇప్పుడు ఆ జనాలు ఇంకా ఏమన్నా అర్థం చేసుకుంటారేమో, ఇంకా ఏమన్నా మంచి ఏమన్నా ఇంకా కొంచెం బాగా ఇంకా ఇష్టం కొత్త అభిమానులు కూడా అతనికి ఏమన్నా వస్తారేమో అనే ఒక దుగ్ధతో, ఒక బాధతో, ఒక భయంతో చెల్లి పరిగెత్తుకుంటూ వచ్చింది. కలుగులో ఉన్న ఎలుకలాగా వచ్చేసేసిందండి పాపం. నిజంగాను పాపం ఆ చెల్లికి నిజంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు ఇవ్వాలి. చక్కగా ఆవిడకి కోరుకున్నవన్నీ ఇచ్చేసేస్తే మామూలుగా ఇట్లాగూ వసంతంలా వచ్చిపోవాయిలా అని అని అనాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను జరిగిపోతుంది. కలియుగం అంటారు కదా, కలియుగం కాదండి ఇది, చాలా నికృష్టమైన యుగం అంటా నేనైతే. కాబట్టి ఏంటంటే మనుషులు మనుషులకి పొడగట్టటల్లా, మనుషులు మనుషులకి మతాలు గిట్టటం లేదు, అది గిట్టటం లేదు, ఏది గిట్టటం లేదు. మనం అంతా మనమే ఉండాలి, మనమే దోచుకోవాలి, మనమే ఉండాలి, అంత ఎవ్వరు ఎదటి వాళ్ళు ఉండకూడదు అనేది. మరి కనీసం ఏంటో మరి రాబోయే కాలంలో భగవంతుడు ఏం నిర్ణయిస్తాడో, ఏం జరుగుతుందో ఇది మాత్రం నాకు చాలా ఒక ఒక రకమైన ఇంట్రెస్ట్ కల్పిస్తున్నది అనమాట. కాబట్టి చూడాలి. అప్పటి వరకు ఈ చెల్లి వస్తూ వస్తూనే ఉంటుంది, వెళ్ళు వెళ్తూ వెళ్తూనే ఉంటుంది. ఒక ఒక మాటకి ఒక మాటకి పొంతన లేదు. కానీ పాపం తిరుపతి లడ్డు గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది చెల్లి. నిజంగా అనవసరంగా ఆ రోజున అంతంత గోల గో గో గోల చేశారు, యాగి చేశారు, మీడియా కావచ్చు, ఇంకా మనుషులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, అందరూ కూడా అని. అట్లాంటివేం పాపం, ఎందుకంటే చెల్లికి పాపం అప్పుడప్పుడు పాపం గుర్తుండరావు, ఇవన్నీ మర్చిపోతుంది. కాబట్టి ఏంటంటే అట్లాంటిదేం కాదు. ఎందుకంటే హిందువుల మనోభావాలు తప్ప పాడైపోయినా, బాధపడినా, కష్టపడినా చెల్లికి ఏం బాధ లేదు. కాబట్టి ఏంటంటే అవేమి అవేం కనిపించవు మనకి, మన కళ్ళకి అసలు కనిపించవు. కాబట్టి ఏంటంటే సబ్ కుచ్ చల్తా హై అని అని అనుకోవాలన్నమాట. సో కా కాబట్టి ఏంటంటే చూస్తూ ఉండిపోవటమే. అప్పుడప్పుడు ఇదిగో మనం అట్లాంటి మన వాళ్ళ మన మనలాంటి వాళ్ళకి ఒక ఒక కంటెంట్ దొరుకుతూ ఉంటుంది ఈ చెల్లి మూలంగా, ఇట్లాంటి వాళ్ళ మూలంగా. సో అదండి సంగతి. బాయ్ అండి, లవ్ you all, bye.